యోనా, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ఏర్పరచుకున్నాను. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నినివే పట్టణస్థులు ఎలాంటి స్థితిలో ఉన్నారయ్యానంటే పాపములో పడిపోయి మగ్గిపోతున్నారు. వాళ్ళు ఒకరు ఇద్దరు కాదు, 1,20,000 మంది మరి చనిపోయే స్థితిలో ఉన్నారు. కాబట్టి నీ వెళ్ళి వారికి మీరు చనిపోతున్నారు, ఉగ్రత వస్తుంది, మీరు గోనె పట్ట కట్టుకుని దేవునిని బ్రతిమలాడుకోండి, క్షమించమని అడగండి అని ప్రకటన చేయమంటాడు. దేవుడి దగ్గర మాత్రం అన్నిటికీ తలొపుతాడు. ఏమని? నేను పోతానయ్యా, నేను ఏమైనా చేస్తాను, కరెక్టేనయ్యా నువ్వు చెప్పిందని ఆలోచన చేసి దేవుడు మాటకి ఎదురు చెప్పకుండా సరే అంటాడు. దేవుడు మాట్లాడినంతసేపు తన హృదయంలో ఆలోచన ఏంది? ఈయన చెప్తాడు, నన్ను బొమ్మంటాడు, నేనేమో వాళ్ళకి ప్రకటన చేస్తాను, ప్రకటన చేసిన తర్వాత వాళ్ళేమో మారు మనసు పొందుతారు, పాపక్షమాపణ జరుగుతుంది, తర్వాత ఆ నాశనం చేయుడు, అంత మాత్రానికి నేను పోవడం ఎందుకు, నేను పోనని డిసైడ్ అయ్యి నినివే పట్టణమునకు వెళ్ళవలసిన ఓడను విడిచి తర్షీషుకు వెళ్ళేటువంటి ఓడను ఎక్కుతాడు. తర్షీషుకు వెళ్ళేటువంటి ఓడనెక్కి ఏం చేస్తాడు తెలుసా? నేరుగా అమరము భాగములోనికి వెళ్ళి ఏం జరిగినా నాకు సంబంధం లేదని పోయి గాఢ నిద్రలో పోతా ఉంటాడు. అడుగున నిద్రపోతూ ఉంటే ఈ యొక్క యోనాను బట్టి ఈ సముద్రం మీద తుఫాను రేగి మరి గందరగోళమైపోతా ఉంది. యోనా ఏం పట్టించుకోడు, పడుకొని నిద్రపోతూ ఉంటాడు, గాఢ నిద్రలో ఉంటాడు. వీళ్ళందరూ ఆ ఓడలో ఉన్నటువంటివి ఆ వస్తువులు అన్నిటిని బయట విసిరేస్తారు, సముద్రంలో వేసేస్తారు. అప్పుడు ఎవరో హడావడిలో తిరుగుతున్నప్పుడు ఓడ నావికుడు ఆ యొక్క యోనాను చూస్తాడు. అందరూ గందరగోళమై కల్లోలమై ఆ విచ్చలవిడిగా భయంకరంగా వారు నానా బాధలు పడుతూ వారు ప్రవర్తిస్తూ ఉంటే నీకెలా నిద్ర వస్తుంది అని అంటే ఆయన కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచి ఏం జరిగిందంటాడు. ఏం లేదు, భయంకరమైన తుఫాను, ఓడ చులకన చేయుటకై వస్త్రాలు సరుకులు మొత్తం సముద్రంలో వేశాం, అయితే సముద్రం నిమ్మళం కావడం లేదనంటే దానికి కారణం ఎవరయ్యారో? యోనా. యోనా ఏం చేస్తున్నాడు? చేయవలసిన పని చేయకుండా గాఢ నిద్రలోనికి వెళుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, మనం కూడా గమనించాల్సిందదే. చేయవలసిన పనేంటో తెలుసా? ఉదయమున లేచి దేవుని సన్నిధానంలో ముందు కొనసాగుతూ మనము దేవుని కొరకు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఒక మాట అంటున్నాడు గెత్సేమనే తోటలో, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ప్రార్థనా జీవితం ఉండాలి. శరీరం ఎంత అలసిపోయినా, శరీరం ఎంత భారంగా ఉన్నా మన మనస్సు ఎప్పుడు నిద్రావస్థలోనికి వెళ్ళకూడదు.
నిద్రలోనికి మన శరీరము వెళ్ళినా మన ఆత్మ నిద్రావస్థలోనికి నాకెందుకు లేనని వెళ్ళిపోయింది అనుకో, ఇక ఏం జరుగుతుందో తెలీదు. కనుక ఈయన గాఢ నిద్ర ఏం చేసిందయ్యా అంటే ఓడలో ఉన్న సరుకులన్నీ బయటపడడానికి కారణమైంది. తర్వాత దేవుని ఉగ్రతకు కారణమైంది. అక్కడ ఏం చేస్తున్నాడు? తుఫాను ఎవరి కోసం రప్పించాడు? యోనా కోసమే. యోనా కొరకు ఆ యొక్క తుఫానును రప్పించి ఆ యొక్క ఓడంతటిని దేవుడు ఊపేస్తున్నాడు. ఎప్పుడు వరకు? యోనాను సముద్రములో పడేసేంత వరకు. ప్రియమైన వార్లరా, ఈ నిద్రపోతున్న ఈ వ్యక్తిని చూచి వారికి అనుమానం వచ్చి చీట్లు వేయగా ఏమొచ్చిందంటే యోనా మీదకే వచ్చింది. యోనా ఒక మాట చెప్పాడు, నన్ను సముద్రములో పడవేయుడి. దేవుని మాటను నేను ఉల్లంఘించి నినివే పట్టణమునకు వెళ్ళవలసిన నేను వదిలిపెట్టి తర్షీషుకు పారిపోతున్నాను గనుక, గాఢ నిద్రలోనికి వెళ్ళాను గనుక ఇక్కడ నష్టము సంభవించింది. ఈ నష్టానికి కారకుని నేను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో గాఢ నిద్ర అంటే పడుకొని నిద్రపోవడం కాదు, దేవునికి దూరంగా ఉండడం కూడా మనం గాఢ నిద్రలో ఉన్నట్టే. దేవునితో సంబంధం లేకుండా మన ఇష్టానుసారంగా మనం జీవించడం కూడా గాఢ నిద్రలో ఉన్నట్టే. మనం దేవునికి అవిధేయులుగా ఉంటూ దేవునికి మాటకు లోబడకుండా ఉండడం కూడా మనం గాఢ నిద్రలో ఉన్నట్టే. ప్రియమైనటువంటి వారులారా, మనల్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే గాఢ నిద్రలోనికి ఎప్పుడునూ దేవుని సన్నిధానంలో ఎదగవలసిన బిడ్డలైన మనము ఎప్పుడు కూడా గాఢ నిద్రలోనికి వెళ్ళకూడదు. ఎప్పుడైతే మనము గాఢ నిద్రలోనికి వెళతామో ప్రమాదము పొంచి ఉంటుంది. కనుక మరి కీర్తనకారుడు అంటాడు, నేను కాలు జారు చోటనే ఉన్నాను. కనుక మనకు కాపుదల, మనల్ని నడిపించాల్సింది, మనల్ని కాపాడాల్సింది మన దేవుడే. ఆయన మన పక్షమున ఉన్నాడు గనుక మనం ఆయన సన్నిధానములో ప్రార్థిస్తూ ముందుకెళ్ళాలి. అందుకే అపోస్తుడైనటువంటి పౌలు దేవుని యొక్క ఆ బిడ్డ దేవుని యొక్క వాక్యం వింటూ ఉంటే, హృదయంలోనికి ఆహ్వానిస్తూ ఉంటే ఆ బిడ్డ పడిపోయేవాడు కాదు. దేవుని వాక్యాన్ని మరిచిపోయాడు, గాఢ నిద్రలోనికి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే గాఢ నిద్రలోనికి వెళ్ళాడో ఆ గాఢ నిద్ర అతనిని మరణావస్థలోనికి తీసుకుని వెళ్ళింది. ప్రియమైన వార్లారా, ఈనాడు మన జీవితాల్లో ఇలాంటి నిద్ర కలిగినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. సమస్యలు మనల్ని దేవునికి దూరం చేయొచ్చు, వేదన బాధలు మనల్ని దూరం చేయొచ్చు. చాలామంది ఎక్కువ బాధలు వస్తే ఎక్కువ నిద్రపోతారు, కొంతమంది ఎక్కువ బాధ వస్తే ఎక్కువ తినేస్తారు, కొంతమంది ఎక్కువ బాధపడుతుంటే ఎక్కువ కోపం వస్తుంది. కోపం వచ్చినా, బాధ వచ్చినా, సమస్య వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏ వచ్చినా నిద్రే. ఈ నిద్ర చింపిరి గుడ్డలకు కారణమవుతుంది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
దేవుడు మనలను హత్తుకుని మనము దేవుణ్ణి హత్తుకుంటే మన జీవితంలో ఎంత ప్రమాదకరమైన స్థితి అయినా, ఎంత భయంకరమైన స్థితిగతులున్నా అవి విడిచి వెళ్ళిపోతాయి. మన భారం ఎవరి మీద వేయాలి? యెహోవా మీద వేయాలి. మనము వెళ్ళవలసిన మార్గములో ఎన్ని ఘోరమైన సంఘటనలు మనకు జరిగినా, ఎన్ని ఇబ్బందికరమైన స్థితులు మనకు కలుగుతున్నా మనము దేవునిని హత్తుకోవాలి. అపోస్తుడైనటువంటి పౌలు ఆ బిడ్డ యవనస్తుడు కదా, గట్టిగా హత్తుకున్నాడు. దేవుని యొక్క శక్తి అపోస్తుడు పౌల్లో నుంచి ఆ బిడ్డలోనికి వెళ్ళింది. అతడు బ్రతికాడు. ప్రియమైన వార్లరా, అతడు బ్రతకడానికి కారణం అపోస్తుడైనటువంటి పౌలు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క వాక్యం విత్తుచున్నప్పుడు దేవుని మాటలతో నింపబడవలసిన ఆ యవనస్తుడు నిద్రలోనికి వెళ్ళాడు జారి. ఈనాడు కూడా మనం చేస్తుంది అదే. దేవుని మందిరంలోనికి వెళ్ళి కండ్లు మూసుకుని ప్రార్థన చేస్తున్నాం అనుకుని నిద్రపోతూ ఉంటాం. చాలామంది దేవుని మందిరానికి వెళితే నేను గమనించింది ఏంటంటే కుర్చీల్లో కూర్చొని నిద్రపోతుంటారు, లేకుంటే సెల్ ఫోన్ చూసుకుంటుంటారు, కొంతమంది ఏదో ఆలోచనలు చేస్తూ ఉంటారు. వీటి వలన ప్రమాదం సంభవిస్తుంది. నువ్వు దేవుని మందిరంలోనికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని మాత్రమే వినాలి. ఆ వాక్యాన్ని మన హృదయంలో అన్వయించుకోవాలి. ఆ వాక్యాన్ని మన హృదయంలో నడవడానికి మనం ఎలా జీవించాలో దాన్ని గుర్తు చేసుకుని మన జీవితంలో ఉన్న ఒడిదుడుకులను సరిచేసుకుని ముందుకు కొనసాగాలి. దేవుని యొక్క వాక్యం జరుగుతున్నప్పుడు మనం నిద్రపోతున్నామా, నిద్రావస్థలోనికి వెళుతున్నామా? అయితే మన జీవితంలో ప్రమాదమే, ప్రమాదమే. ఆ ప్రమాదములో నుండి మనం బయటికి వెళ్ళడానికి దేవుని యొక్క వాక్యం మనతో ఎప్పుడు అంటు కట్టబడి ఉండాలి. దేవుని యొక్క వాక్యం ఎప్పుడు మనతో ఉండాలి. దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఎప్పుడు ఉండాలి. దేవుని యొక్క వాక్యం మన హృదయంలో నిరంతరం వెలిగింపబడుతుండాలి. ప్రతి ఉదయమున లేచి దేవుని యొక్క వాక్యాన్ని మరి ధ్యానం చేయండి. మోకరించి దేవునితో మాట్లాడండి. 63వ కీర్తనలు అంటాడు, దేవా నా దేవుడవు నీవే, వేకువని నిన్ను వెదుకుదును, నీ బలము నీ ప్రభావము చూడాలని నేనెంతో ఆశతో ఉన్నానయ్యా. ఆయన బలము ఆయన ప్రభావం ఎప్పుడు కనపడుతుందో తెలుసా? ఉదయకాలమునే. ఆయనతో నువ్వు ముడిపడినప్పుడే. ప్రజలు, సాతానులు, ప్రజలందరూ తిరుగుతున్న సమయంలో కాదు, ఉదయమున దేవదూతలు ఆకాశమునికి ఎక్కుతూ దిగుతూ ఉన్న సందర్భములో నీవు దేవుని సన్నిధానంలో ధ్యానం చేసినప్పుడు, దేవుని సన్నిధానములో నీవు ముందుకెళ్ళి దేవునితో ఏకమైనప్పుడు నీ హృదయములో ఉన్నటువంటి ఆ దేవుని యొక్క శక్తి మరి బలపరచబడి నీవు శక్తివంతంగా మార్చబడి ఆశీర్వాదపు అనుభవంలోనికి వస్తావు. అలాంటి స్థితిలోనికి రావాలి అనంటే నిద్రను వదిలేయాలి. ఓయి నిద్రపోతా, నీకు ఎలా నిద్ర వస్తుంది, నీకేమి సంభవించునో నీకు తెలుసా అంటాడు. నిరంతరమైన సన్నిధానములో మనం పడుకున్న మన ఆత్మ దేవునితో ముడిపడి ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు మధ్యాకాశంలోనికి వచ్చి పిలిచినప్పుడు మనం వెళ్ళగలం. లేకపోతే మనం విడిచిపెట్టబడతాం. ఎప్పుడు మన శరీరం పడుకొని నిద్రపోతున్నా మన ఆత్మ ఎప్పుడు దేవుని ఆరాధిస్తూ ఉండాలి, దేవుని స్తుతిస్తూ ఉండాలి, దేవుని ఘనపరుస్తూ ఉండాలి, దేవునితో ఏకమై ఉండాలి, దేవునితో మాట్లాడుతూ ఉండాలి. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే మనం దేవుని.